తెలియజేశారు.
ప్రపంచ భాషలకు మూలమైనటువంటి సంస్కృతి సంస్కృతంలోనే ఉంది. సంస్కృతి సంస్కృతాశ్రయ. సంస్కృతం అతి ప్రాచీన భాష. ప్రాచీన కాలం నుంచి దాన్ని చదివేటటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒకప్పుడు ఇది వ్యవహార భాషగా కూడా లోకంలో ఉంటూ ఉండేది. మనకు చిన్న ఉదాహరణ, కాళిదాసు గారు ఒకప్పుడు భోజరాజు గారు పరిపాలన చేసేటటువంటి సందర్భంలో ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఒక కవి ఒక చిన్న మాట అడిగాడు. ఏమని అడిగాడు అని అంటే, కాచం మణిం కాంచనమేక సూత్రే కథం గ్రథ్నాసి బాలే కథ విదృషిత్వం. కాచం అంటే గాజు, మణి, కాంచనం అంటే బంగారం, ఈ మూడు కలిపి ఒక దానిలో నువ్వు గుచ్చుతున్నావు ఏమిటి అని అడిగాడు. అడిగితే ఆమె అంది కదా, అశేష విత్పాణి నిరేక సూత్రే శ్వానం యువానం మఘవానమూచే. అశేషవిత్తైనటువంటి పాణిని మహర్షి శ్వానం యువానం మఘవానం, శ్వ అంటే కుక్క, యువ అంటే యువకుడు, మఘవ అంటే ఇంద్రుడు, ఈ ముగ్గురిని ఒక సూత్రంలో చెప్పాడు. శ్వయువ మఘోనామ తద్ధితే అనే సూత్రంలో ఈ మూడింటిని కలిపి పాణిని చెప్పినప్పుడు నే చెప్పడానికి ఏమిటి అని అంది. అంటే ఆ రోజుల్లో సంస్కృత భాష వ్యవహార భాషగా ఉండేది అని మనకు అర్థమవుతోంది. సమాజానికి నైతికమైనటువంటి మేలు జరిగింది. చూడండి, ఇవాళ బాబా రామదేవ్ ఏం చేస్తున్నాడు? యోగంతో ప్రపంచాన్ని అంతటినీ ఉర్రూతలూగిస్తున్నాడు. ఆ యోగం ఎక్కడ చెప్పబడింది? పతంజలి యోగ సూత్రం. అథ యోగానుశాసనం, యోగశాస్త్రాన్ని పతంజలి మహర్షి లోకానికి అందించాడు. అందించి ఏం చేశాడు అని అంటే, యోగాన్ని ఆ యోగాన్ని అదే యోగాన్ని ఇవాళ అతను ప్రపంచం అంతా కూడా ప్రదర్శింపజేస్తున్నాడు. దాని యొక్క శక్తి ఏమిటి, ఆ యోగంతో రోగాలను ఎలా పోగొట్టుకోవాలి, ఇదంతా కూడా మరి ఆ యోగం ద్వారా తెలుస్తోంది. వాళ్ళకు మాత్రమే పరిమితం కాదు, పరమాణు సిద్ధాంతం ఉంది. దాన్ని కనుక్కున్నాడు వైశేషిక దర్శనకర్త కణాద మహర్షి. మా అన్నగారు కూడా రాశారు కణాదుగుడి గురించి. అట్లాగే గౌతమ మహర్షి ఉన్నాడు, ఆయన పరమాణువులు ఉన్నాయని ఆయన కూడా ఒప్పుకున్నాడు. అవయవావయవి బౌద్ధ మతాన్ని తరువాత మళ్ళా ఇంకా స్థితిస్థాపకత అనేది మన సైన్సులో చెప్తారు, దాన్ని మా తర్కశాస్త్రంలో చెప్పారు. గురుత్వాకర్షణ శక్తి అనేది సైన్స్ సిద్ధాంతం, అది కూడా తర్కశాస్త్రంలో చెప్పారు. అందువల్ల తర్కశా తర్కాది శాస్త్రాల్లో మరి ఆధునికమైనటువంటి సైన్సు ఇవన్నీ కూడా ముఖ్యంగా చెప్పబడ్డాయి. ఏడు అని మ్యాథమెటిషియన్స్ చెప్తారు. అది భాస్కరాచార్యుల వారు లీలావతి గణితంలో చెప్పారు. ఇదంతా కూడా అటువంటివి ఎన్నో వైజ్ఞానికములైనటువంటి రహస్యాలు సంస్కృత శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నాయి. మంత్రాల్లో కూడా అమోఘమైనటువంటి శక్తి ఉంది.
దాని యొక్క నియమనిష్టలతో మంత్రాలను కనుక అనుసరించినట్లయితే అవి కూడా రోగాల్ని నయం చేయటం, తరువాత ఉన్నతమైనటువంటి స్థితి కలిగింపజేయటం, ఇటువంటివన్నీ కూడా మనం ఆధునికంగా అని అనేక చోట్ల గమనిస్తూనే ఉన్నాం. ఎందుకంటే దానివల్ల వాళ్లకు శ్రద్ధ ముఖ్యంగా కనపట్టాల. ఏదో ప్రా పాతగా ఇప్పుడు కొత్త వింత పాత రోత అంటారు కదండి. అందువల్ల ఇప్పుడు ఆధునిక విద్యలు వింత అయిపోయింది. చూడండి, వాళ్ళు సుఖశాంతులతో ఉంటారు, మీరు గమనించండి. శాస్త్రాలు వేదాలు చదువు ఎంత చదువుకున్నా, ఎంత హై లెవెల్కి వెళ్ళినా, ఎంత ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యి లేకపోతే పెద్ద సైంటిస్టులు అయినా వాళ్ళకి శాంతులు లేవు, సుఖశాంతులు లేవు. వాళ్లకు సుఖశాంతులు దొరకాలి అని అంటే వీళ్ళనే ఆశ్రయిస్తున్నారు. అందుకోసం అని చెప్పి ఇవే గనక గట్టిగా మంచి గురువుల దగ్గర గనక అధ్యయనం చేసినట్లయితే అందరూ నైతికంగా ఉంటారు, ప్రతి ప్రాణి సుఖంగా ఉంటుంది, ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి సంస్కృత శాస్త్రాలు, తర్కం, వేదాంతం, వ్యాకరణం, మీమాంస, జ్యోతిషం, ధర్మశాస్త్రం, ఇతిహాసం, పురాణం ఇవన్నీ కూడా యథాశక్తి యథాసంభవంగా పెద్దల ద్వారా తెలుసుకోవడం మంచిది. చిరకాల జీవభాషగా ఉండాలంటే చూడండి, బీహార్లో నూట ఎనభై సంస్కృత కళాశాలలు ఉన్నాయి. ఉత్తర దేశంలో పదకొండు వందల సంస్కృత కళాశాలలు ఉన్నాయి. ఉత్తరాంచల్లో సుమారు రెండు మూడు వందల సంస్కృత కళాశాలలు ఉన్నాయి. అలాగే మన ఆంధ్రదేశంలో కూడా యాభై ఆరు సంస్కృత కళాశాలలు ఉండేవి. అవి వెనక మన రామారావు గారు రావడానికి పూర్వం అవన్నీ కూడా ఉన్నాయి. ఇవి రేర్ సబ్జెక్టులుగా భావించి ఒకళ్ళిద్దరు చదివినా ఆ విద్యాలయాల్ని తొలగించకుండా వాటిల్ని రక్షించినట్లయితే కొద్ది ఇవాళ కాబట్టి కొద్దిమంది కాబట్టి కొద్దిమంది తర్వాత భవిష్యత్ కాలంలో అయినా వచ్చి ఆ సంస్కృత విద్యల్ని అభ్యసించి లోకానికి మేలు చేకూరుస్తారు. అందుకోసం అని చెప్పి వెనక ఆగిరిపల్లి సంస్కృత కళాశాల ఉండేది. మాణిక్య శాస్త్రుల వారు ఆగిరిపల్లిలోనే చదువుకున్నారు. కొవ్వూరు ఆంధ్ర గీర్వాణ విద్యాపీఠం ఉండేది. దానిలో కేసిరి కళాప్రపూర్ణ కేసిరాజు అప్పారావు గారు ఉండేవారు, జటావల్లభుల పురుషోత్తం గారు ఉండేవారు. వాళ్ళ దగ్గర చదువుకున్నటువంటి వాళ్ళు కాకలు తీరినటువంటి కత్తుల్లాగా లోకంలో ప్రకాశాన్ని పొంది ఉన్నటువంటి వారు. వారందరి చరిత్ర మా అన్నగారు లోకంలో మరి గీర్వాణ కవుల కవితా గీర్వాణంలో తెలియజేశారు. అది చాలా హర్షణీయమైనటువంటి విషయం. అందుకోసం అని చెప్పి సంస్కృత కళాశాలల్లో సంఖ్యా నియమంతో నిమిత్తం లేకుండా వచ్చి చదువుకునేటటువంటి వాళ్ళకి బోధించేటటువంటి విధంగా ఇది అదనపు భారము అని ప్రభుత్వం భావించకుండా ఈ సంస్కృతం చదువుకున్న వాళ్ళని, శాస్త్రాలు చదువుకున్న వాళ్ళని రక్షించి ఈ విద్యాలయాల్ని పెంపొందిస్తే బాగుంటుంది. దీనికి చంద్రబాబు గారు నడుం కడతారు అని చెప్పి మేము ముఖ్యంగా ఆశిస్తున్నాం. ఉత్తర దేశంలో ఇప్పుడు మోదీ గారు కూడా అదే చేస్తున్నారు. సంస్కృత కళాశాలలు, మా హిందూ విశ్వవిద్యాలయంలో సంస్కృత ఫ్యాకల్టీ ఉంది. ఆ ఫ్యాకల్టీలో ఎనిమిది డిపార్ట్మెంట్లు ఉన్నాయి. మరి అట్లాగే ఆర్ట్స్ ఫ్యాకల్టీ ఉంది. ఆర్ట్స్ ఫ్యాకల్టీలో సంస్కృత డిపార్ట్మెంట్ ఉంది. ఇది కాక దర్శన విభాగం ప్రత్యేకంగా ఉంది. సుమారు వంద మంది అధ్యాపకులు అక్కడ సంస్కృతం పైన లెక్చరర్లు, రీడర్లు, ప్రొఫెసర్లు దానిలో పనిచేస్తున్నారు. కొన్ని వేల మంది, వందల మంది చదువుతున్నారు. అందుకోసం అని చెప్పి దీన్ని ప్రోత్సహింపజేసి దీన్ని మరి అభివృద్ధి చేసి సంస్కృత కళాశాలలు పూర్వం ఎట్లాగైతే గుంటూరు సంస్కృత కళాశాల కొలతల కృష్ణమూర్తి గారు పెట్టారు. ఆ పెట్టినటువంటి కళాశాలలో సంఖ్యా నియమం వంద మంది సరైన విద్యార్థులు లేరు అని చెప్పి ఆ కళాశాలను ఎత్తేద్దామని ప్రయత్నం చేశారు. ఇదంతా కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. కొద్దిమంది ఉన్నప్పటికీ కూడా ఆ విద్యల్ని రక్షించడం కోసం అని చెప్పి ప్రభుత్వం వారు ముఖ్యంగా మరి సంఖ్యా నియమం లేకుండా ఆ విద్యలు వచ్చినటువంటి వాళ్ళనే దానిలో అధ్యాపకులుగా నియమిస్తూ రక్షిస్తే బాగా ఉంటుంది. ఏదైనా ఒక వేద మంత్రం ఏదైనా చెప్పింది
లేదు లేదు.
మనవాడు నువ్వు పంపిస్తావా, ఆయనే పంపిస్తారా?
ఏదండి పంపిస్తాడు, ఆయన పంపిస్తాడు.
మా మదన్ మోహన్ మాల్య ఆయన జయంతి ఎప్పుడండి?
మదన్ మోహన్ మాల ఆయన జయంతి మార్గశిర మాసంలో
రెండు వందల ఐదు అయిందా? ఆయన పుట్టి రెండు వందలు అయిందా?
వందేళ్ళు సార్, నూట యాభై ఏళ్ళు.
నూట ప్రేక్షక మిత్రులందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు మా ఇంట్లో యలమర్రు వాస్తవ్యులు, సంస్కృతంలో, దర్శన శాస్త్రంలో, తర్కశాస్త్రంలో, వేదాంతంలో చాలా అద్భుతమైన, మీమాంసా శాస్త్రంలో అద్భుతమైన కృషి చేసి పిహెచ్డి పొంది దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా బెనారస హిందూ విశ్వవిద్యాలయంలో దర్శన శాఖ ప్రొఫెసర్గా పనిచేస్తూ వైస్ ఛాన్సలర్ పొజిషన్కి వారు అర్హులుగా ఉన్నటువంటి ఉన్నత స్థాయిని సంపాదించిన వారు. వారు చాలా గ్రంథాలు రాశారు, అనేకమైనటువంటి పరిశోధనలు చేశారు. వారి కుమారులు కూడా ఇదే వ్యాసంగంలో ఉంటూ తండ్రి గారి కీర్తిని బాగా విస్తృతపరుస్తున్నట్టు వారు. సంస్కృత భాషకి వారు చేసినటువంటి సేవలు అనన్య సామాన్యంగా ఉన్నాయి. నేను రాసినటువంటి గీర్వాణ కవుల కవితా గీర్వాణంలో వారి గురించి శ్రీ శ్రీ gabbita ANJANEYA SASTRI గారి గురించి నేను రాశాను. వారి యొక్క ప్రతిభ మనకి వారి ముఖంగా తెలుసుకుంటే మన ప్రజలందరికీ కూడా తెలుస్తుందని వారిని మీకు పరిచయం చేస్తున్నాను. వారు కాశీ నుంచి ఇప్పుడు వచ్చినటువంటి ఉద్దేశం ఏంటంటే, వారికి వారి అబ్బాయిలకి చదువు చెప్పినటువంటి, సంస్కృతం నేర్పినటువంటి, వేదం, వేదాంతం, శాస్త్ర గ్రంథాల్లో, మీమాంసంలో, తర్కంలో గురువుగా ఉన్నటువంటి శ్రీ మద్దులపల్లి మహామహోపాధ్యాయ మద్దులపల్లి మాణిక్య శాస్త్రి గారి యొక్క శత జయంతిని విజయవాడలో ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో శివరామ క్షేత్రంలో వీరందరూ కలిపి మన gabbita ANJANEYA SASTRI గారు వారితో పాటు మిగిలిన వారు అందరూ కలిపి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం జరుగుతుంది అని చెప్పడానికి VUYYURU నా దగ్గరికి వచ్చి ఆ విషయం నాకు చెప్పారు. మీకు వారిని పరిచయం చేస్తున్నారు. వారి ముఖతః సంస్కృత భాష యొక్క గొప్పతనం, తర్వాత వారు చేస్తున్నటువంటి కృషి, వారి దగ్గర చదువుకున్న వాడు విద్యార్థుల యొక్క ప్రతిభలు, ఇవన్నీ కూడా తెలియజేయడానికి ముందు వారి చివరి కుమారుడైనటువంటి శ్రీనివాస శాస్త్రి గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన తండ్రి దగ్గరే కాశీలో ఉంటున్నారు. ఆయన ఒక వేద ప్రవచనంతో మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సీద సాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవే సరస్వతే వాజేభిర్వాజినీవతి ధేనామవిత్రిగవతు. ఆనో దివో బృహతః పర్వతాదా సరస్వతీ యజతా గంతు యజ్ఞం. హవం దేవే తుజుషాణా ఘృతాచే షట్మాన్నో వాచముషతే శృణోతు. ఆ బ్రహ్మన్ బ్రాహ్మణో బ్రహ్మవర్చసే జాగతామాస్మిన్ రాష్ట్రే రాజన్యైషవ్యశూరో మహారథో జాగతాంతోఘ్రే ధేనుర్వోఢా నడ్వానాశः సప్తః పురధర్యోషా జిష్ణోరథేష్ఠాः సభేయో యువాస్య గజమానస్య వీరో జాగతాన్ని కామేన కామేన పర్జన్యో వర్షతు ఫలిన్యో న ఓషధగः పచ్యంతాం యోగక్షేమో నః కల్పతాం. హరి ఓం.
రెండు ఫోటోలు చూడండి సార్.